అన్న, మంచి కండిషన్లో ఉన్న డీజిల్ కార్ కావాలా? మైలేజ్ సూపర్గా ఉండాలి, ప్రైస్ బడ్జెట్లో ఉండాలి, ఇంకా షోరూమ్ లుక్లో ఉన్న కార్ కావాలా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇవాళ మనం చూడబోతున్నాం ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 సూపర్ కండిషన్ డీజిల్ కార్లు. వీటిలో ఒకటి మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో చివరి వరకు మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో చాలా అంటే చాలా మంచి కండిషన్ కార్లు పెట్టాను, అలాగే డీజిల్ కార్లు. సో మీరు అస్సలు మిస్ అవ్వకండి. అలాగే మీకు ఏ కార్ నచ్చిందో మీరు కింద కామెంట్లో కూడా చెప్పచ్చు. అలాగే మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. సో మీకు ఏ కార్కైనా సరే ఫైనాన్స్ చేపించడం జరుగుతుంది. సో ఇప్పటికీ మీరు లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే Kia Sonet. ఈ వెహికల్ మనకు అనంతపురం ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్లో ఉంటుంది. ఈ వెహికల్ మనకు క్లాసీ లుక్తో, అలాగే వెహికల్ అయితే గ్రే కలర్తో ఉంది. Kia Sonet diesel vehicle 2020 model, ఒకే ఒక్క ఓనర్, అంటే సింగిల్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ రీడింగ్ చూస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. కేవలం 46,000 కిలోమీటర్ మాత్రమే రన్ అయింది. మీరు ఒకసారి షోరూంలో కూడా చెక్ చేసుకునే వెహికల్ తీసుకోవచ్చు. ఏసీ సూపర్ సూపర్ చిల్ ఉంది. అలాగే పవర్ స్టీరింగ్, పవర్ విండోస్. ఒక్కసారి బూట్ స్పేస్ చూసుకోవడం ఎట్లా చాలా అంటే చాలా ఉంది. అసలు మీరు బూట్ స్పేస్ కోసమైనా తీసుకోవచ్చు. అంటే చాలామంది కెమెరామ్యాన్లు కానీ, లేదా బిజినెస్ కోసం, శారీ బిజినెస్ కోసమైనా సరే, లేదా అంటే బిజినెస్ పర్సన్స్కి ఈ వెహికల్ చాలా సూటబుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే లగేజ్ ఎక్కువ పెట్టుకోవచ్చు. అలా ఈ వెహికల్కి అయితే మనకు టైర్లు అయితే ఆల్మోస్ట్ 80 to 90% అయితే ఉన్నాయి. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. డీజిల్ వెహికల్ చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాను. ఈ వెహికల్ అయితే ప్రైస్ ఆల్మోస్ట్ ఓనర్ గారు అయితే మనకు 6,80,000 చెప్పడం జరిగింది. కానీ మీరు వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో తెప్పిస్తాను. చాలా తక్కువ ప్రైస్ అని చెప్పారు కాబట్టి మీరు 5కు 3కు అడగద్దండి, 6 పైన వస్తుంది, 6 పైన వస్తుంది. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బండి నచ్చాలి. బండి నచ్చితే మాత్రమే నేను ఏదైనా మాట్లాడి మంచి రేట్లో ఇప్పి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా అన్న? ఇంకా మీకు వెహికల్స్ ఉన్నాయి, చాలా వెహికల్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి అన్న. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Kia Sonet. ఈ వెహికల్ మనకు అనంతపురం డిస్టిక్ అవైలబుల్లో ఉంటుంది. అలాగే ఇది చాలా అంటే చాలా మంచి కండిషన్ వెహికల్. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 2023 రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ మనకు Kia Sonet HTE diesel engine.
వైట్ కలర్లో షోరూమ్ పాలిష్ స్టిల్ స్టైలింగ్, అంటే చాలా షైనింగ్ ఉంది, కొత్త బండిలాగా ఉంటుంది వెహికల్ అయితే. వెహికల్ రీడింగ్ అయితే మీరు షాక్ అవ్వాల్సిందే, కేవలం 44,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది అన్న. ఈ వెహికల్ అయితే సింగిల్ ఓనర్, 4 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా కూడా అవైలబుల్లో ఉంది. సీట్ కవర్ అలాగే ఫుల్ మ్యాట్, టైర్లు అయితే ఆల్మోస్ట్ 80 to 90% అయితే ఉన్నాయి. ఈ వెహికల్ అయితే మనకు ఓనర్ గారు చాలా మంచి ప్రైస్ తీసుకొచ్చారు. వెహికల్ ఓనర్ గారు అయితే 790 లేదా 780 చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గింగ్ ఉందన్న. ఈ వెహికల్ 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 2023 రిజిస్ట్రేషన్ కాబట్టి కొద్దిగా అయితే బార్గింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అనంతపురం డిస్టిక్లో ఈ వెహికల్ అవైలబుల్లో ఉంటుంది. ప్రైజ్ అయితే నెగోషియబుల్. సో 2023 రిజిస్ట్రేషన్ డీజిల్ కారు ఈ రేటుకి అంటే అసలు సూపర్ డీల్ అన్న, మీరు అస్సలు మిస్ అవ్వకండి. చాలా మంచి ప్రైస్లో తీసుకొచ్చాను. అలాగే రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది, 44,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మీకు ఫైనాన్స్ కావాలన్నా చెప్పండి, ఫైనాన్స్ కూడా నేనే చేపిస్తాను. ఫైనాన్స్ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంది. లేదు మన దగ్గర మీరు కార్ తీసుకోకుండా మీరు ఎక్కడ తీసుకున్నా కూడా నేను ఫైనాన్స్ చేపిస్తాను. మన దగ్గర తీసుకోవాలని చెప్పడం లేదు, మీరు ఎక్కడ తీసుకున్నా సరే ఫైనాన్స్ చేపిస్తాను. మీరు ఎక్కడైనా బయట తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు మెకానిక్ చెక్ చేయండి. ఏ వెహికల్ అయినా సరే ఒకటికి రెండు సార్లు మెకానిక్ చెక్ చేసుకుని తీసుకుంటే మీకు ఫ్యూచర్లో ఆ కారు ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఉంటుంది. ఓకేనా? అలాగే ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్ డిస్ప్లేలో ఉంది, కాల్ చేసి బుక్ చేయండి. అస్సలు మిస్ అవ్వకండి, తొందరగా సేల్ అవుతాయి కియా వెహికల్స్. ఓకే, అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఈ వెహికల్ అయితే మనకు kia seltos. ఇంతకుముందు మనం kia sonet చూడడం జరిగింది. ఈ వెహికల్ అయితే మనకు kia seltos. ఈ వెహికల్ HTE diesel, అలాగే 2019 మోడల్. ఈ వెహికల్ ఆంధ్ర రిజిస్ట్రేషన్ అన్న. ఈ వెహికల్ ఒక్కసారి మీరు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ లేదు అన్న. ఈ వెహికల్ అయితే మనకు ఏసీ చిల్, అలాగే స్టీరింగ్ సూపర్ కండిషన్లో ఉంది. అలాగే music system available, air bags కూడా ఉన్నాయి. Front and back tyres 80 to 90% కండిషన్లో ఉన్నాయి. వెహికల్ అయితే ఇంజన్ పికప్ స్ట్రాంగ్గా ఉంది, మైలేజ్ ఎక్సలెంట్గా వస్తుంది. ఫ్యాన్సీ నెంబర్ అన్న 0123, స్టైలిష్ లుక్ గ్యారెంటెడ్.
చాలామంది Kia Seltos చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం Kia Sonet రెండు బండ్లు తీసుకొచ్చా, Kia Seltos కూడా ఉన్నాయి. అలాగే ఈ వెహికల్ అయితే ప్రైస్ అయితే కేవలం 2019 మోడల్ సెల్టోస్ కొద్దిగా రేటు ఉంటుందన్న, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. ఎవరైనా Kia Seltos లేదా Kia Sonet, సోనెట్కి తక్కువ ప్రైజు, సెల్టాస్కి రేట్ ఎక్కువ ప్రైజు. ఈ వెహికల్ అయితే మనకు విజయవాడ ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్ ఉంది. ఓనర్ గారు అయితే మనకు 8 లక్షలు చెప్పడం జరిగింది సెల్టోస్ కాబట్టి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఇప్పటికీ మీరు లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేయండి అన్న. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఈ వెహికల్ ప్రైస్ చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే, ఎందుకంటే నేను కూడా షాక్ అయ్యాను కాబట్టి చెప్తున్నా. అలాగే ఈ వెహికల్ మనకు 2019 Kia Seltos HTK diesel top end single owner vehicle. Vehicle location Nellore, Andhra Pradesh. ఈ వెహికల్ రీడింగ్ అయితే 1,49,000 కిలోమీటర్ తిరిగింది. ఈ vehicle showroom maintenance vehicle, engine అయితే గుడ్ కండిషన్, అలాగే బ్రాండ్ న్యూలా ఉంటుంది. ఏసీ చిల్ ఉంది, పవర్ స్టీరింగ్, అలాగే స్టీరింగ్ కంట్రోల్స్, అలాగే స్మూత్ ఇంజన్. వెహికల్ అయితే ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. టైర్లు అయితే గుడ్ కండిషన్లో ఉన్నాయి. ప్రైస్ అయితే వెహికల్ ఓనర్ గారు అయితే 7.37 అని చెప్తున్నారు, కానీ 7 లోపల వస్తుంది. 6.80, 6.70 లేదా 6.60 చెప్పలేం. మీరు వచ్చి వెహికల్ చూసుకొని రేట్ అనేది బార్గెన్ చేసుకోవచ్చు. టాప్ ఎండ్ సెల్టోస్ అంటే ఫీచర్స్ ఆల్ ప్యాకేజ్. ఇది బడ్జెట్లో బెస్ట్ పిక్ అని చెప్పొచ్చు. సో ఎప్పుడు అపార్ట్మెంట్ దగ్గరే ఉంటుంది. Family used vehicle Kia Seltos red కలర్లో మీరు వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి, అది కూడా డీజిల్ వెహికల్, కియా సెల్టాస్లో డీజిల్ వెహికల్ రెడ్ కలర్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. 7 లోపల వస్తుంది కాబట్టి మీరు అస్సలు మిస్ అవ్వకండి అన్న. ఇప్పటికీ లైక్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, లైక్ చేసి సపోర్ట్ చేయన్న. అన్న నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఈ వెహికల్ మనకు 7 seater vehicle Datsun Go Plus. ఈ వెహికల్ మనకు నంద్యాల ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్ ఉంది. ఫ్యామిలీ యూజ్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కారు ఇది. Datsun Go Plus diesel 2015 model 7 seater. అన్న ఈ వెహికల్ సింగిల్ ఓనర్ అంటే ఎవరు నమ్మరు, కానీ సింగిల్ ఓనర్ వెహికల్ 7 సీటర్లో సింగిల్ ఓనర్ వెహికల్. రీడింగ్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. కేవలం 48,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 2015 మోడల్ అయినా కూడా కేవలం 48,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. వెహికల్ నంద్యాలలో అవైలబుల్లో ఉంది. తక్కువ బడ్జెట్లో 7 సీటర్ వెహికల్ తీసుకోవాలి, ఫ్యామిలీకైనా సరే, ట్రావెల్స్కైనా సరే, లేదా స్కూల్ పిల్లలకి, లేదా కాలేజ్ వాళ్ళకి, కాలేజీలో సార్ వాళ్ళకి డ్రాప్ చేయడానికి ఈ వెహికల్ చాలా బాగుంటుంది. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. వెహికల్ ప్రైస్ అయితే ఓనర్ గారు మనకు 3,35,000 చెప్పడం జరిగింది. అన్న మీరు వచ్చి వెహికల్ చూసుకోండి అన్న, మీకు వెహికల్ నచ్చితే నేను ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా, 3 లోపల ఇప్పిస్తా. 7 సీటర్ వెహికల్ మీకు 3 లోపల వస్తుందంటే మీరు అస్సలు మిస్ అవ్వకండి. చాలా మంచి వెహికల్, కేవలం 48,000 కిలోమీటర్ తిరిగిన వెహికల్ మీకు ఎక్కడ దొరుకుతుంది? మీరే ఆలోచించుకొని చెప్పండి. చాలామంది అన్న ఈ వెహికల్ మార్కెట్ లేదు కదన్నా, పార్ట్లు దొరకవు కదన్నా అని అనుకుంటారు, నాకు తెలుసు. కానీ వెహికల్ పార్ట్లు అనేది ఎక్కడైనా దొరుకుతాయి. మీరు బుక్ చేసుకుంటే డైరెక్ట్గా మీ ఊరికే పార్ట్లు ఏ పార్ట్లైనా వస్తాయి. మీరు వెహికల్ మంచిగా వాడుకుంటే, ఎలాంటి డ్యామేజ్ లేకుండా పెట్టుకుంటే మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. ఇంకా క్లారిటీ క్లియర్గా కావాలంటే కాల్ చేయండి, చెప్తాను. ఓకే, అలాగే మీరు చాలామంది లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మన దగ్గర ఉన్న కార్లు అన్నీ మొత్తం పెట్టాను మీకు అందరికీ. ఇప్పటికీ చాలామంది చూసింటారు, వీడియో మొత్తం చూసిన వాళ్ళకి తెలుస్తుంది. రేట్లు కూడా చాలామంది రేటు కోసం అసలు అది ఫోటో చూస్తారు, కాల్ చేస్తారు. రేటు చెప్పాలంటే రేటు మీరు చెప్పలేరు. అన్న మీకోసం నేను అదే పనిగా వీడియోలో మొత్తం రేటు మొత్తం అంతా క్లారిటీగా బండి గురించి చెప్పడం జరుగుతుంది. మీరు బండి రేటు చూడకుండా, వీడియో ఫుల్ చూడకుండా ఫోన్లు చేయొద్దండి. మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు రేటు, బండి కండిషన్, లొకేషన్, ఫైనల్ రేటు మొత్తం అన్నీ తెలుస్తాయి. మీరు అంతా తెలుసుకొని కాల్ చేస్తే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, అలాగే మీ వెహికల్ ఏదైనా సేల్ చేయాలంటే పర్సనల్గా కాల్ చేయండి, లేదా ఫోటో సెండ్ చేయండి, మంచి రేట్లో సేల్ చేసి ఇస్తాను. అలాగే మీకు ఏదైనా ఫైనాన్స్ సౌకర్యం కావాలి అంటే మన దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఆంధ్రాలో ఎక్కడున్నా సరే నేను మీకు ఫైనాన్స్ చేపిస్తాను. ఓకే, అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే ప్రీమియం మెంబర్షిప్ తీసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో వాట్సాప్ గ్రూప్ అని మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తాను. ఇప్పటికీ చాలామంది లైక్ చేయడం లేదన్న, లైక్ చేయన్నా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.